పేతురు ఒకటి మూడు మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. అంటే మన ప్రభువు స్తుతి స్తోత్రములకు పాత్రుడైన దేవుడు. నిశ్చయముగా దేవుణ్ణి స్తుతించడం అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. మరి ప్రభువుని స్తుతించడం ద్వారా ఏం జరుగుతుంది అంటే యాభైవ కీర్తన ఇరవై మూడులో స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు. కాబట్టి ప్రభువు మన నుండి కోరుకుంటుంది స్తుతి యాగము మాత్రమే. యెషయా నలభై మూడు ఏడు చూస్తే నా మహిమ నిమిత్తము నేను నిన్ను సృజించుకొని ఉన్నాను. మరి ప్రభువుని స్తుతించడానికి కారణం ఏంటి అంటే మనం కారణం లేకుండా ఏ పని చేయం కాబట్టి. మొదటి పేతురు ఒకటి నాలుగు చూస్తే మన ప్రభువగు క్రీస్తు మృతులలో నుండి తిరిగి లేచెను. మరి ఆయన తిరిగి లేస్తే నాకేంటి అంటే రోమా పది తొమ్మిదిలో యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల, అంటే నమ్మిన ఎడల, ఆయన నీకు ఆశ్రయముగాను తోడుగాను ఆపత్కాలంలో ఆదుకునే సహాయకుడుగా ఉంటాడు.